ఈ వ్యవస్థల మీద ఎక్కడో ఒకడ విముఖత ఉన్నవాళ్ళు, అందరు కాదు కొద్దిమంది, నాయకుల పట్ల కానీ పార్టీల పట్ల కానీ రాజకీయాల పట్ల కానీ కొంత విముఖత ఉంటుంది. కారణం ఏంటంటే ఎన్నికల ముందు ఏ మాట ఇస్తారో, పది పదిసార్లు ఇంటికి వచ్చి ఓట్లు అడుగుతారు, గెలిచిన తర్వాత ఆ పరిస్థితి ఉండదు అనేటువంటి భావన ఉంటుంది కాబట్టి. అందువల్ల బంజారాహిల్స్ లాంటి ప్రాంతాల్లో అపార్ట్మెంట్లలో పోలింగ్ శాతం ముప్పై ఐదు శాతమే నలభై శాతం కారణం ఏంటంటే దీనికోసం. కానీ వాళ్ళ దేశవ్యాప్తంగా ఒక క్వాలిటేటివ్ చేంజ్ వచ్చింది. ఆ క్వాలిటేటివ్ చేంజ్ ఏంటంటే ఈసారి మోడీని మళ్ళీ ప్రధానమంత్రి చేసుకోవాలి, చేసుకుంటేనే ఈ దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రోగ్రెసివ్ మేనర్లో ఉంటుంది అని. నాకు తెలిసి నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఒక పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ మీద విశ్వాసం లేకపోతే, ఇష్టం లేకపోయినా ఇంకొక ఆల్టర్నేటివ్ ఉన్న పార్టీకి ఓటేస్తాం. మనం మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం ఉండో, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీల మీద నమ్మకం ఉండే ఓట్లు వేరే. కేసీఆర్ గారు వద్దనుకున్నాం, ఈయన చెప్పిన మాటకి చేసే పనికి పొంతన లేదు కాబట్టి ఈయన మళ్ళా అధికారం ఇస్తే ఇది బ్యాలెన్స్గా ఉండే ఆస్కారం లేదు కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్పవాళ్ళు తప్ప పాలకులు గొప్పవాళ్ళు కాదని, చరిత్ర నిర్మాతలు ప్రజలు మాత్రమే అని చెప్పి ఇవాళ బాజాప్తా కేసీఆర్ ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది. ఇంతకుముందు చెప్పినట్టుగా పట్టం కట్టడానికి హామీల గురించి పట్టం కట్టలే, వీళ్ళు గొప్పోళ్ళని పట్టం కట్టలే, కానీ అప్పటికున్న ఆ కోపాన్ని ఆ కోపాన్ని తగ్గించుకోవాలని చెప్పి పట్టం కట్టి అట్లా వచ్చింది. కానీ ఇక్కడ క్వాలిటేటివ్ చేంజ్ అని ఎందుకంటున్నా అంటే మోడీ గారిని మాత్రం రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ఫోకస్ చేస్తే ఎప్పుడు లేనంత భారతీయ జనతా పార్టీకి టూ సెవెంటీ త్రీ సీట్స్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ దేశంలో. ఎన్డీఏకి మూడు వందల పై సీట్లు ఇచ్చింది, అంటే స్టేబుల్ గవర్నమెంట్ ఇచ్చింది. సంకీర్ణ రాజకీయాలతో విసిగిపోయిన ఈ దేశంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా అతుకుల పొంత సంసారంలో నిర్ణయం తీసుకోలేనటువంటి అసహాయత స్థితిలో ఉన్న దేశంలో ఇవాళ భారత ప్రజానీకం నో స్టబ్బన్గా ఉండాలి, స్టేబుల్గా ఉండాలని చెప్పి మంచి గవర్నమెంట్ ఇచ్చింది.